నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
జాకీర్ కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించిన సీఎం చంద్రబాబు అండగా ఉంటామని హామీ. టీడీపీ నేత జాకీర్కు అంతిమ వీడ్కోలు. పాడిమోసిన ప్రజాప్రతినిధులు, నాయకులు, భావోద్వేగానికి గురైన నేతలు. రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేసిన మంత్రి ఆనం వైసీపీ పాసు పుస్తకాలపై విమర్శ. చంద్రగిరిలో ఉద్రిక్తత. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమాని రవి అరెస్ట్.
రోడ్డు ప్రమాదంలో మరణించిన టీడీపీ మైనారిటీ నేత జకీర్ కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు వీడియో కాల్తో నేరుగా మాట్లాడారు. టీడీపీ ఒక నిబద్ధత గల కార్యకర్తను కోల్పోయిందని సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. జకీర్ కుటుంబానికి పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని చంద్రబాబు హామీ ఇచ్చారు.
రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు జాకీర్ భౌతిక కాయానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ మొబైల్ ద్వారా వీడియో కాల్లో జాకీర్ కుటుంబ సభ్యులతో నేరుగా మాట్లాడి ధైర్యం చెప్పారు. టీడీపీ ఒక నిబద్ధత గల కార్యకర్తను కోల్పోయిందని, చిన్న వయసులోనే జాకీర్ మరణించడం పార్టీకి తీరని లోటని, ఆయన కుటుంబానికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని సీఎం హామీ ఇచ్చారు. జాకీర్ నివాసానికి చేరుకున్న మంత్రి పొంగూరు నారాయణ ఆయన పార్థివ దేహాన్ని చూసి భావోద్వేగానికి లోనయ్యారు. గత ఎన్నికల్లో పార్టీ విజయం కోసం జాకీర్ అహర్నిశలు శ్రమించారని గుర్తు చేశారు. రాజకీయాలకు అతీతంగా జాకీర్ మంచి మనసున్న వ్యక్తి అని, ఆయన కుటుంబ బాధ్యతను నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని మంత్రి హామీ ఇచ్చారు. జాకీర్ చిన్ననాటి మిత్రుడు రూపు స్పందిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నా చిన్ననాటి మిత్రుడు జాకీర్ మృతి చెందడం నన్ను ఎంతగానో కలిచివేసిందని, ఇది కేవలం టీడీపీకే కాదు, మొత్తం ముస్లిం సమాజానికి కూడా పెద్ద తీరని లోటు అని పేర్కొన్నారు. జాకీర్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి ధైర్యం చేకూరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాకీర్ జహీర్ యాక్చువల్ నేము, కానీ జాకీర్ అని అందరూ పిలుస్తారు. ఈ వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కావటం, చనిపోవటం నిజంగా చాలా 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 బాధగా ఉంది. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి, నాన్ కాంట్రవర్షియల్, అందరితోనూ ప్రతి ఒక్కరితోనూ కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా ఏ ప్రోగ్రామ్ ఉన్నా అన్నిటికీ రావటం. ఈరోజు నిజంగా తెలుగుదేశం ఒక మంచి కార్యకర్తని ఈరోజు పోగొట్టుకుంది. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క బ్రదర్తో, డాక్టర్ గారితో కూడా మాట్లాడి వారి యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఖచ్చితంగా వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాల అండదండగా ఉంటుంది.
టీడీపీ నేత జకీర్కు ప్రజా ప్రతినిధులు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు కడసారి అంతిమ వీడ్కోలు పలికారు. జకీర్ పాడిన మంత్రి Narayana, MP Vemireddy, MLC Beeda, Waqf board chairman Aziz, incharge mayor Roop Kumar Yadav, TDP ముఖ్య నేతలు, మైనారిటీ నాయకులు మోశారు. జకీర్కి చివరిసారి వీడ్కోలు పలికి మంచి వ్యక్తిని కోల్పోయామంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఒంగోలులో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరు టీడీపీ నేత, రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి జకీర్ మరణించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శనివారం జకీర్ పార్థివ దేహానికి అశ్రునయనాలతో అంతిమ వీడ్కోలు పలికారు. నగరంలోని హాల్తాలి మసీదులో ఆయన పార్థివ దేహానికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రి నారాయణ కాకినాడ పర్యటనను రద్దు చేసుకుని జకీర్ అంతిమ యాత్రలో పాల్గొని అన్నీ తానై వ్యవహరించారు. ఖుద్దూస్ నగర్ నుంచి పత్తేఖాన్పేట కలాన్ మసీద్ వరకు అంతిమయాత్ర సాగింది. జకీర్ పాడెను మంత్రి నారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షుడు బీదా రవిచంద్ర, ఎంపీ వేమిరెడ్డి, రాష్ట్ర Waqf board chairman Aziz, incharge mayor Roop Kumar Yadav, TDP నేతలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, పార్టీ ముఖ్య నేతలు మోశారు. అంత్యక్రియలు ముగిసే వరకు అక్కడే ఉండి ఆయనకు కడసారి అంతిమ వీడ్కోలు పలికి భావోద్వేగానికి గురయ్యారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ జకీర్ అకాల మృతి కలచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. అజాత శత్రువుగా అందరి మన్ననలు పొందిన వ్యక్తి జకీర్ అని అన్నారు. జెండా వీధిలో ఆత్మీయ నాయకుడిని కోల్పోయానని చెప్పారు. జకీర్ లేని లోటు తీర్చలేనిదన్నారు. జకీర్ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని సీఎం చంద్రబాబు ఆయన కుటుంబానికి భరోసా ఇచ్చారని చెప్పారు. ఆత్మీయ వీడ్కోలులో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, మైనారిటీ నేతలు, కార్యకర్తలు, జకీర్ కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే యాక్సిడెంట్ జరిగి జాకీర్, జహీర్ అంటారు, జహీర్ మేము జాకీర్ అనే జాఫర్ జకీర్, అయితే మేమంతా జకీర్ అని పిలుస్తుంటాము. వారు చనిపోవటం నిజంగా అసలు ఊహించింది. ఎందుకంటే అజాత శత్రువు, అతను ఎవరితోనూ తగాదాలుగా అనేది ఉండదు. ప్రజల కోసం, సమాజం కోసం కష్టపడే వ్యక్తి. ఎప్పుడు నాతో వచ్చి మాట్లాడినా డెవలప్మెంట్ గురించి మాట్లాడేవాడు కానీ వేరే విషయాలు ఏమీ మాట్లాడేవాడు కాదు. అటువంటి వ్యక్తి యాక్చువల్గా చనిపోవటం అటు తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ముస్లిం యొక్క సమాజానికి కూడా ఎంతో తీరని లోటు. నేను గౌరవమైన ముఖ్యమంత్రి గారికి చెప్పడం, వెంటనే వారు ఫోన్ చేసి వాళ్ళ బ్రదరు, వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను మాట్లాడటం కూడా జరిగింది. ఈ యొక్క జాకీర్ యొక్క ఆత్మకు శాంతి కోరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు నిజంగా అంటే ఈరోజు వేల మంది యాక్చువల్గా దీనికి వచ్చారు, ఒకరిద్దరు కాదు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలని నిజం చెప్తున్నాను. వేల మంది ఇంతమంది వచ్చారంటే కారణం ఏంటంటే అతను మిగతా వాళ్ళందరితో ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలా ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం. ఇటువంటి నాయకులు పోవటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ వారి కుటుంబానికి అటు తెలుగుదేశం పార్టీ మేమంతగా ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి అతని ఆత్మకు శాంతి కోరాలని కోరుకుంటున్నాం.
ఉప్పలపాడులో జరిగిన మీ భూమి మీ హక్కులో మంత్రి ఆనం పాల్గొన్నారు. ప్రభుత్వ రాజముద్ర QR కోడ్తో జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందజేశారు. రైతాంగానికి ప్రజలకు మంచి చేయాలనే గొప్ప ఆలోచనతో పనిచేస్తున్నామని ఆనం పేర్కొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పాసు పుస్తకాలు చెల్లని నోటుతో సమానమని, విలువలేనివని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి ఆనం విచ్చేశారు. గ్రామానికి విచ్చేసిన మంత్రికి స్థానిక నేతలు, రైతులు, గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. గత ప్రభుత్వం ఇచ్చిన పాసు పుస్తకాలు, తమ ప్రభుత్వం ఇస్తున్న పాసు పుస్తకాలకు ఉన్న తేడాను రైతులకు అర్థమయ్యేలా మంత్రి వివరించారు. ప్రభుత్వ రాజముద్ర, QR కోడ్తో జారీ చేసిన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు అందజేశారు. రైతుల భూ హక్కులకు చట్టబద్ధ భద్రత కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఆనం పేర్కొన్నారు. రైతాంగానికి, ప్రజలకు మంచి చేయాలనే గొప్ప ఆలోచనతో పనిచేస్తున్నామని చెప్పారు. అధికారం చేపట్టిన వెంటనే రైతుల హక్కులు హరించే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేశామన్నారు. ముఖ్యంగా విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొస్తూ విద్యుత్ ట్రూఆప్ ఛార్జీలను పూర్తిగా రద్దు చేశామని తెలిపారు. రాబోయే మూడేళ్లలో ఒక యూనిట్కు 1.27 పైసలు తగ్గిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారని గుర్తు చేశారు. సూపర్ 6లో 6 పథకాలు చెప్పి 60కి పైగా సంక్షేమ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
రాయలసీమకు తీరని అన్యాయం జరుగుతుందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఆరోపించారు. వెంకటగిరి పోలేరమ్మ ఆర్చి వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నిరసన చేపట్టారు. సీఎం చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పోలేరమ్మ ఆర్చి వద్ద మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చింతా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాయలసీమకు తీరని అన్యాయం జరిగిందని, అందరికీ అనుకూలంగా ఉండేందుకు తిరుపతిని రాజధాని చేయాలని డిమాండ్ చేస్తుంటే చంద్రబాబు మాత్రం రీసెర్చ్ సెంటర్ చేయాలని అంటున్నాడని తెలిపారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని చంద్రబాబు మాయం చేశాడని, ఎంతో మంది ఇంజనీరింగ్, పీజీలు చేసి నిరుద్యోగులుగా ఉంటున్నారని, దళితుల పరిస్థితి ఈ ప్రభుత్వంలో దారుణంగా ఉందని చెప్పారు. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం అభివృద్ధి పేరుతో వందల కోట్ల అవినీతి దాగుందని విమర్శించారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేస్తే ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంబేద్కర్ పూలే, తేజావతి, సమీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే మాట్లాడాడు చంద్రబాబు నాయుడు తిరుపతిని గురించి.
ఆయన నేను రాజధాని నగరం తిరుపతిని చేయమంటే ఆయన రీసెర్చ్ సెంటర్ అంటున్నాడు. ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను పెట్టుకున్నాడు. వాళ్ళతో మాట్లాడి వెంటనే బ్రేకింగ్ న్యూస్లు, బ్రేకింగ్ న్యూస్లు, బ్రేకింగ్ న్యూస్లు. నువ్వు మాట్లాడే రెండు మాటలకి నువ్వు బ్రేకింగ్ న్యూస్ లా ఇతను మీడియాతో మేనేజ్ చేసి మధ్య పెడుతున్నావు. రాజధాని అన్యాయం అయిపోతుంది, మరి రాయలసీమ ప్రాంతం అన్యాయం అయిపోతా ఉంది, న్యాయం జరగటం లేదు. ఎంతో మంది నిరుద్యోగులు, లక్షల మంది మరి రాయలసీమ రాష్ట్రంలో ఎంతో మంది లక్షల మంది నిరుద్యోగులు ఎంటెక్లు ఎంకాములు పాస్ అయి ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి ఏమి మేలు జరగటం లేదు. ఉత్తత్త మాటలు చెప్తున్నారు. కడుపు కూడు లేకుండా ఎంటెక్లు బీటెక్లు పాస్ అయిన వాళ్ళు ఖాళీగా ఇళ్లలో కూర్చొని అమ్మా నాయన పెట్టిన తిండి తింటా ఉన్నారు. తిరుపతి దగ్గరనే విమానాశ్రయం తెచ్చాను నేను. ఆ విమానాశ్రయాన్ని కూడా అమ్ముకోవాలని చూస్తున్నారు. అప్పుడే లెక్క పక్కలు చనిపోతున్నాయి. వందల కోట్ల రూపాయల అవినీతి దాగుంది ఆ తిరుపతి విమానాశ్రయంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి డబ్బులు తీసుకునే దానికి. దీన్ని నేను ఖండిస్తున్నా. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి చర్యలు నేను ఖండిస్తున్నానని తెలియజేస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీల పరిస్థితి, ఓబీసీల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. మరి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ని మూసేశారు, ఎస్సీల స్కాలర్షిప్ ఆపేశారు, ఓబీసీల ఫైనాన్స్ కార్పొరేషన్ ఆపేశారు.
కూటమి పాలనపై సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి మండిపడ్డారు. సైదాపురం డేగపూడి రోడ్డు వేయడానికి మాత్రం నిధులు లేవు, కానీ అమరావతిలో 1950 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం సిగ్గుచేటని విమర్శించారు.
సైదాపురం డేగపూడి రోడ్డు వేయటానికి డబ్బుల్లేవు కానీ అమరావతిలో 1950 కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ విగ్రహం పెడతారా అంటూ సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్రసాయి మండిపడ్డారు. గత నెల డిసెంబర్ 26 నాటికి సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పార్టీ మండలాలలో పార్టీ జెండాల ఆవిష్కరణలో భాగంగా సైదాపురం మండలం కలిచేడులో సిపిఐ కమిటీ సభ్యులు చంద్రగిరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన శిలాఫలకాన్ని జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్రసాయి ఆవిష్కరించి జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మందితో ప్రదర్శన, కమ్యూనిస్టు పార్టీ భారీ బహిరంగ సభను నిర్వహిస్తుందని తెలిపారు. ఈ మహాసభకు ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు పింఛన్లకు, రోడ్లకు డబ్బులు లేకపోగా 1950 కోట్లు ఎన్టీఆర్ విగ్రహానికి ఖర్చు పెడతామంటున్నారని ఆరోపించారు. స్వాతంత్ర పోరాటంలోనూ సిపిఐ పార్టీ ప్రముఖంగా పనిచేసిందన్నారు. గతంలో 70 మంది ఎంపీలు కమ్యూనిస్టు పార్టీ తరపున పార్లమెంటులో ఉండేవారని, నేడు 7 మంది కూడా లేకపోయినా ఎర్రజెండాతో పేదల పక్షాన నిలబడి పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు, సిపిఐ నెల్లూరు రూరల్ మండలం సహాయ కార్యదర్శి ఆదినారాయణ, గూడూరు నియోజకవర్గం ఏఐవైఎఫ్ నాయకులు సునీల్, సిపిఐ కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొన్నారు.
ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ రోడ్ల గురించి మాట్లాడుతూ ఆయన తట్టలెత్తి మట్టి పోసిన సందర్భాలు మనం చూసాం. పత్రికల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఇవాళ నేను నెల్లూరు నుంచి వస్తా ఉంటే కారులో ఇక్కడ రోడ్డు చూస్తా ఉంటే ఆ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఆ రోడ్లు వేసి తిప్పాలనిపించింది, రోడ్డు దుల్లించాలనిపించింది. ఇప్పుడు రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, పేదోళ్ళకి పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు. 1950 కోట్లు రూపాయలు కాదు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. పేదోళ్ళకి పెన్షన్ ఇచ్చడానికి డబ్బులు లేవు. రామారావు చంద్రబాబు నాయుడు గారి మామగారు బొమ్మ పెట్టడానికి, నేనేం రామారావు వ్యతిరేకం కాదు, నువ్వు రామారావును వెన్నుపోటు పొడిచి ఆయన ప్రభుత్వం లాక్కొని ఇవాళ ఆయన్ని ఎవరు ప్రజలు కళ్ళు కప్పడానికి 19 ఎవడబ్బ సొత్తు, ప్రజల డబ్బులు 1950 కోట్లు పెట్టి విగ్రహం పెడతావా అమరావతిలో? కలిచేడులో రోడ్లు వేసే డబ్బులు లేవా? కలిచేడులో కాలువలు కట్టడానికి డబ్బులు లేవా? ఏంది ప్రభుత్వం, ఏంది పరిపాలన తెలుసుకోండి. ఖమ్మంలో ఈ 100 సంవత్సరాలు నిండిన సందర్భంలో 5 లక్షల మందితో ప్రదర్శన బహిరంగ సభ పెడుతున్నాం ఎల్లుండి ఆదివారం. కాబట్టి ఆ కార్యక్రమం ఉంది. గ్రామ గ్రామాన దానికి వచ్చేటప్పుడు గ్రామ గ్రామాన పాత పాత గ్రామాల్లో ఉండే పార్టీని పునరుద్ధరించమని గ్రామ గ్రామాన జెండాలు వేయమని చెప్పిన దాంట్లో భాగంగానే ఇక్కడికి వచ్చాను.
జనవరి 24న ఒకే రోజు ఏకకాలంలో 27 కోట్లతో 240 అభివృద్ధి పనులకు శంకుస్థాపనకు శ్రీకారం చుట్టామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో మరో చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టామని ఈ నెల 24వ తేదీన ఒకే రోజు ఏకకాలంలో 27 కోట్ల రూపాయలతో 240 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి చారిత్రాత్మక ఘట్టానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సారథ్యంలో రూరల్లోని 26 డివిజన్లలో 27 కోట్లతో 240 అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని చెప్పారు. కూటమి నాయకులు స్థానిక ప్రజలతో శంకుస్థాపనలు చేయనున్నామని పేర్కొన్నారు. 60 రోజుల్లో అన్ని పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే 340 కోట్లతో రూరల్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులు జరిగాయని కోటంరెడ్డి గుర్తు చేశారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. రూరల్ ప్రజల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, జిల్లా నేతలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు.
24వ తారీఖు వచ్చే శనివారం ఉదయం 8:34 ప్రజల చేత 27 కోట్ల రూపాయలతో 240 పనులు, 27 కోట్ల రూపాయలతో 240 పనులు ఒకే రోజు ఒకే ముహూర్తానికి ప్రజల చేత శంకుస్థాపన చేస్తున్నాం. ఆ కార్యక్రమాలు కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులే ముఖ్య అతిథులుగా ప్రజల చేత ఎక్కడికక్కడ ఈ 240 వర్కులు అర్బన్లో ఉన్న 26 డివిజన్లో కూడా ఈ 240 వర్కులు జరుగుతాయి. ఎక్కడికక్కడ మా పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులు కానీ ప్రజలందరినీ కూడా స్థానికంగా ఎక్కడ వర్కు జరుగుతుంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల్ని భాగస్వాములు చేస్తూ వారి చేత వచ్చే శనివారం 24వ తారీఖు ఉదయం 8:34 ఈ బృహత్తర కార్యక్రమం మరొక అభివృద్ధి జాతర నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది.
జల్లికట్టు పోటీలు నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని బొమ్మగుంట రవిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. దీంతో తిరుపతి జిల్లా చంద్రగిరిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రవిని వెంటనే విడుదల చేయాలని పార్టీ నేతలు డిమాండ్ చేశారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం మల్లయ్యపల్లిలో సంక్రాంతి పండుగ సందర్భంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమాని రవి జల్లికట్టు నిర్వహిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రవిని అదుపులోకి తీసుకున్నారు. మాజీ సీఎం జగన్ ఫ్లెక్సీలు, బ్యానర్లను వెంటనే తీసివేయాలని వైసీపీ కార్యకర్తలకి పోలీసులు సూచించారు. ఇతర పార్టీల ఫ్లెక్సీలు తొలగించకుండా కేవలం వైసీపీవి మాత్రమే తొలగించడం ఏమిటని పార్టీ క్యాడర్ సూటిగా ప్రశ్నిస్తోంది. రవిని పోలీసులు అరెస్టు చేయడంతో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్రెడ్డి, ఆయన తనయుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డిలు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై నినాదాలు చేశారు. బొమ్మగుంట రవిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దీంతో చంద్రగిరిలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఎప్పుడో 3 ఏళ్ళు 4 ఏళ్ళ క్రితం చేసినటువంటి ఒక వీడియోని పట్టుకొని వచ్చి ఈరోజు ఊర్లో లేకుండా ఒక మనిషిని కనీసం తినడానికి అన్నం కూడా ఇవ్వకుండా ఈ రోజు నా స్టేషన్లో కూర్చోబెట్టి ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనంతా కూడా చూడొచ్చు. ఈరోజు అడుగుతున్నాం, మీ టైం డౌన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఎక్కువ రోజులు లేవు. ఖచ్చితంగా చెప్తున్నాం, మా బొమ్మగంటి రవి గారిని విడిచిపెట్టేంత వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. ఖచ్చితంగా ఊర్లో మీరు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పేసి వాళ్ళు బ్యానర్లు కట్టినారు, మమ్మల్ని కేసులు పెట్టే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు దీనికి ప్రతి దానికి మూల్యం చెల్లించాల్సిన ఖచ్చితంగా ఉంటుంది.
10 రూపాయలకే పాలకోవా అంటూ సూళ్లూరుపేట పట్టణంలో జోరుగా అమ్మకాలు సాగుతున్నాయి. వీటి నాణ్యతపై సంబంధిత అధికారులు తనిఖీలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో కొద్ది రోజులుగా 10 రూపాయలకే పాలకోవా అంటూ వ్యాన్ మీద అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రజలు గమనించాల్సిన విషయం ఏమిటంటే అసలు 10 రూపాయలకి ఎందుకు ఇస్తున్నాడు అని.
పాలకోవా ఎవరు తయారు చేశారో తెలియదు, ఎప్పుడు తయారైందో తెలియదు, ఎక్స్పైరీ తేదీ ఎప్పుడో తెలియదు, అందులో ఏమి కలుపుతారో ఎవరూ అడగరు. బన్ మీద పాలకోవా పూసి ఇవ్వగానే తీసుకుని వెళ్ళిపోతాం. బన్ కూడా రాయిలాగా గట్టిగా ఉంటుంది. వీరు స్థిరంగా ఒకే ప్రదేశంలో ఉండరు కాబట్టి వీరిపై సంబంధిత అధికారుల తనిఖీలు ఉండవు. ఇలాంటి నాణ్యత లేని ఆహార పదార్థాలు ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పు కలిగిస్తాయి. ఇప్పటికైనా సూళ్లూరుపేట ప్రజలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తే మంచిది.
ఇందుకూరుపేటలో తోట ఉత్సవం కన్నుల పండుగ సాగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తోటలో గ్రామ దేవతలు ఉత్సవమూర్తులు కొలువుదీరారు. స్వామి అమ్మవార్లను దర్శించేందుకు భక్తులు పోటెత్తారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో ఏటా సంప్రదాయబద్ధంగా నిర్వహించే తోట ఉత్సవం ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామ దేవతలు, స్థానిక ఆలయాల ఉత్సవమూర్తులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని తోటలోకి కొలువుదీరడంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివార్లను, అమ్మవార్లను దర్శించుకున్నారు. గోవింద నామస్మరణల మధ్య ఉత్సవమూర్తుల రాకతో కన్నుల పండుగ కనుమ పండుగ సాగింది. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయ చైర్మన్ శేషగిరిరావు, శివాలయం ఆలయ చైర్మన్ తాళ్ళూరి భాస్కర్ నాయుడు, కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్, విడవలూరు కార్యనిర్వహణాధికారి సిహెచ్ యానాదయ్య, ఆలయ కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం సార్, ప్లీజ్.
శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు మల్లికార్జునుడు నంది వాహనంపై భక్తులకు కనువిందు చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించి తరించారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్నంటాయి. నాలుగవ రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి నందివాహనాధీశులై భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీశైలం ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంది. ఆలయంలో ఉదయం నుండి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఉత్సవమూర్తులను అక్క మహాదేవి అలంకార మండపంలో నంది వాహనంపై ఆవాహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించి ప్రత్యేక హారతులిచ్చారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను విద్యుత్ దీపకాంతుల నడుమ కన్నుల పండుగ ఆలయ ప్రదక్షిణలు గావించారు. ప్రధాన ఆలయ రాజగోపురం గుండా నందివాహనంపై స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా బాజా భజంత్రీల నడుమ బ్యాండు వాయిద్యాలతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవంలో విహరింపజేశారు. నందివాహనంపై స్వామి అమ్మవార్లు క్షేత్ర పురవీధుల్లో విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనులారా దర్శించుకున్నారు. ఉత్సవమూర్తుల ముందు కళాకారుల నృత్యాలు, జానపద కళారూపాల ప్రదర్శన, కోలాటం భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు, అర్చకులు, అధికారులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీశైలం ఆలయంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు కనుల పండుగ కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా చెంచు గిరిజనులకు ఆలయ అధికారులు, బోర్డు మెంబర్లు వస్త్రాలు, ప్రసాదాలు అందజేశారు.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో వైభవంగా నిర్వహిస్తున్న సంక్రాంతి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అమ్మవారికి చెంచు గిరిజనులు, ఐటీడీఏ అధికారులు వస్త్రాలను సమర్పించారు. శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు వారికి స్వాగతం పలికారు. చెంచు గిరిజనులు శ్రీశైల భ్రమరాంబను తమ కూతురిగా, శ్రీ మల్లికార్జున స్వామివారిని తమ అల్లుడిగా భావిస్తారు. అదేవిధంగా స్వామివారిని చెంచుమల్లన్న, చెంచుమల్లయ్యగా ఆప్యాయంగా పిలుచుకుంటారు. కళ్యాణోత్సవానికి విచ్చేసిన చెంచు భక్తులకు దేవస్థానం తరపున వస్త్రాలు, పంచ, కండువ, మహిళలకు చీర, రవిక, వస్త్రం, లడ్డూ ప్రసాదాలను అందజేశారు.
కోవూరులోని చెన్నకేశవ స్వామి ఆలయంలో సంక్రాంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పడుగుపాడు సొసైటీ సీఈఓ కొండూరు గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం చేశారు. ప్రతి ఒక్కరూ దేవుడి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని నిర్వాహకులు కోరారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని హరిజనవాడ సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో బందెల రమేష్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద పడుగుపాడు సొసైటీ సీఈఓ కొండూరు గోవర్ధన్ రెడ్డి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పడుగుపాడు సొసైటీ చైర్మన్ నాగిరెడ్డి శ్యాంసుందర్రెడ్డి, జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ చప్పిడి శ్రీనివాసులరెడ్డి పాల్గొని అతిథులకు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికి స్వామివారి హారతులు అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చప్పిడి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ దేవుడు సేవే పరమార్థముగా భావించే పడుగుపాడు సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి అన్నదానం చేయడం గర్వించదగ్గ విషయమని ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. దేవుడు కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకుని సంక్రాంతి సంబరాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న బందెల రమేష్ను, నిర్వాహకులను అభినందించారు. ప్రతి ఒక్కరూ దేవుడు కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దారా విజయబాబు, నవీన్, కొండలరావు, సురేష్, భార్గవ, కేశవ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవుడి కార్యక్రమం చేయాలంటే మనసు ఓపిక ఉండాలి. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇందాక ఇక్కడ వాళ్ళు చెప్పిన విధంగా రమేష్ అన్న అయితే ఎవరు వచ్చినా రాకపోయినా తన వంతు ఎప్పుడు కూడా దేవుడికి సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు వరకు తప్పకుండా ఎక్కడా కూడా తూచా తప్పకుండా చేస్తూ ఉండడం చాలా ఆనందకరం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జాకీర్ కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించిన సీఎం చంద్రబాబు అండగా ఉంటామని హామీ.
టీడీపీ నేత జాకీర్కు అంతిమ వీడ్కోలు. పాడిమోసిన ప్రజాప్రతినిధులు, నాయకులు, భావోద్వేగానికి గురైన నేతలు. రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేసిన మంత్రి ఆనం, వైసీపీ పాసు పుస్తకాలపై విమర్శ. చంద్రగిరిలో ఉద్రిక్తత, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమాని రవి అరెస్ట్.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.